ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. పారిశ్రామికీకరణకు తోడు గ్లోబల్ వార్మింగ్ కారణంగా రోజు రోజుకు భూతాపం పెరిగిపోతోంది. గడిచిన 50 ఏళ్లలో 8.2 లక్షల కోట్ల టన్నుల మంచు కరిగిపోయి సముద్రం పాలైంది. ఒకప్పుడు పెద్దగా ఉండే మంచు కొండలు ఇప్పుడు కరిగిపోతూ ఉండటంతో ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి.
గ్లోబల్ వార్మింగ్ ప్రస్తుతం ప్రపంచాన్ని వణికిస్తున్న పెనుభూతం. గత కొన్ని దశాబ్దాలుగా గ్లోబల్ వార్మింగ్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మంచు కరిగిపోతోంది. గత 50 ఏళ్లలో 8.2 లక్షల కోట్ల టన్నుల మంచు కరిగిపోయింది. పర్యావరణంతో మనిషి చెలగాటం ఆడుతుండటంతో ప్రకృతి ప్రకోపానికి గురవుతున్నారు. పారిశ్రామికీకరణకు తోడు గ్లోబల్ వార్మింగ్ సహా పలు కారణాలు తోడై గ్లేసియర్లు ఉసురు తీస్తున్నాయి. ఏటా రికార్డులు బద్దలు కొట్టే స్థాయిలో నమోదవుతున్న ఉష్ణోగ్రతల దెబ్బకు భూమి మీద మంచు నిల్వలు శరవేగంగా కరిగి నీరైపోతున్నాయి. ఫలితంగా 1976 నుంచి 8,200 గిగాటన్నుల మంచు మాయమైపోయినట్లు కోపర్నికస్ వాతావరణ సేవల విభాగం C3S తేల్చింది. కేవలం 2000 నుంచి 2023 మధ్య ఏకంగా 6,000 గిగాటన్నుల మంచు ఆవిరైపోయింది. 2010 నుంచి ఈ ధోరణి మరీ వేగం పుంజుకుంది. ఏటా 370 గిగాటన్నుల చొప్పున మంచు కరిగిపోతోందని వివరించింది. ఇటీవలే C3S ఈ గణాంకాలను వెల్లడించింది. ఆర్కిటిక్ నుంచి హిమాలయాల దాకా ప్రపంచవ్యాప్తంగా గ్లేసియర్ల ఉనికి నానాటికి ప్రశ్నార్థకంగా మారుతోందని హెచ్చరించింది. అందుకే ఈ ఏడాది గ్లేసియర్ల పరిరక్షణపై ప్రధానంగా దృష్టి పెట్టాలని ఐరాస కూడా పిలుపునిచ్చింది. గత 50 ఏళ్లలో గ్లేసియర్లు అతి ప్రమాదకరంగా కరిగిపోతున్నాయి. పశ్చిమ కెనడా, అమెరికా, మధ్య యూరప్ దేశాలు ఈ విషయంలో అగ్రస్థానంలో ఉన్నాయి. నైరుతి ఆసియాతో పాటు రష్యా, కెనడాల పరిధిలోని ఆర్కిటిక్ ప్రాంతంలో ఈ వేగం కాస్త తక్కువగా, అంటార్కిటికాలో ఇంకా తక్కువగా ఉంది. ఇక భారత్లో ఏకంగా 9,000కు పైగా గ్లేసియర్లున్నాయి. భారత్తో పాటు పొరుగున ఉన్న పాకిస్తాన్తో పాటు పలు దేశాలకు జీవాధారమైన గంగా, బ్రహ్మపుత్ర, సింధు వంటి ప్రధాన జీవనదులకు హిమాలయాల్లో ఉన్న గ్లేసియర్లే జన్మస్థానాలు. దక్షిణాసియాలో 60 కోట్ల మంది ప్రజలకు ఈ గ్లేసియర్లే జీవనాధారం. గ్లేసియర్ల కరుగుదలతో ఈ కీలక నదీ వ్యవస్థల భవితవ్యం నానాటికి ప్రమాదంలో పడుతోంది. కోటా షిగ్రీ glacier గత 50 ఏళ్లలో సగానికి పైగా కరిగిపోయింది. గ్లోబల్ వార్మింగ్ తదితర విపత్తులు ఇలాగే కొనసాగితే 2100 నాటికి సగానికి పైగా హిమాలయ గ్లేసియర్లు మాయమైపోతాయని పలు అధ్యయనాలు ఇప్పటికే హెచ్చరించాయి. హిమాలయాల్లోని కనీసం 10 హెక్టార్ల కంటే పెద్దవైన 2431 glacier సరస్సుల పరిమాణం 1984 నుంచి 2023 దాకా నానాటికీ పెరుగుతూ వస్తున్నట్లు ఇస్రో ఉపగ్రహాలు తేల్చాయి. వీటిలో 676 సరస్సుల సైజు రెట్టింపునకు పైగా పెరిగినట్టు తేలింది. దీంతో గ్లేసియర్లు ఎంత వేగంగా కరిగిపోతున్నాయో అర్థం చేసుకోవచ్చని పర్యావరణ నిపుణులు చెబుతున్నారు. గ్లేసియర్లు కరిగిపోతుండడం ఆకస్మిక వరదలకు కారణమవుతోంది. అంతేకాక భవిష్యత్తులో వీటి కారణంగా దీర్ఘకాలంలో మంచినీటి లభ్యత కూడా తగ్గిపోతుంది. వీటిలో 130కి పైగా సరస్సులు భారత్లోనే గంగా, సింధు, బ్రహ్మపుత్ర బేసిన్ల పరిధిలో ఉన్నాయి. ఇక భారత్లోని హిమాచల్ ప్రదేశ్ 4068 మీటర్ల ఎత్తులో ఉన్న గెపాంగ్ ఘాట్ glacier సరస్సు గత 30 ఏళ్లలో 3 రెట్లు పెరిగింది. 36 హెక్టార్లలో ఉండే ఈ సరస్సు 101 హెక్టార్లకు చేరుకుంది. ఇప్పుడు కూడా ప్రతి ఏటా 2 హెక్టార్ల చొప్పున విస్తరిస్తోంది. ప్రపంచంలో రెండో అతిపెద్ద ధృవేతర glacier అయిన సియాచిన్ కూడా కుచించుకుపోతున్నట్లు పలు అధ్యయనాలు తేల్చాయి. ఇక గ్లేసియర్లు కరగడం వల్ల పరిసర ప్రాంతాలకు నిత్యం ముంపు భయం పొంచి ఉంటుందని, సముద్ర మట్టం పెరగడం వల్ల తీర ప్రాంతాల్లో ఉన్న మహానగరాలన్నీ నీట మునుగుతాయని, ప్రపంచవ్యాప్తంగా ఏకంగా 250 కోట్ల మందికి పైగా నిర్వాసితులవుతారని హెచ్చరిస్తున్నారు. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా వాతావరణ సమతుల్యతను కాపాడే కీలక సముద్ర ప్రవాహాలు నెమ్మదిస్తున్నాయి. ఇది వాతావరణంలో తీవ్ర హెచ్చుతగ్గులకు దారితీస్తుంది. ఫలితంగా ఆకస్మిక వరదలు, కరువు కాటకాలు పరిపాటిగా మారుతున్నాయి. మంచు నిల్వలు 200 కోట్ల మందికి తాగునీటిని ఆధారంగా నిలుస్తున్నాయి. వాటి నుంచి జాలువారే నీటి వనరులు పెద్ద నదులుగా మారి ప్రజల తాగు, సాగును పాటు రవాణా తదితర అవసరాలను తీరుస్తున్నాయి. అలాంటి కీలక నీటి వనరులు ప్రమాదకర వేగంతో కుచించుకుపోతుండటంతో కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా నీటి కొరత ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.